దుగ్గొండి మండలంలో ఏర్పాటు చేసిన పార్లమెంటు సన్నాహక సమావేశంలో నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ 2004 నుండి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోని ఇందిరమ్మ ఇండ్లను పక్షపాతం లేకుండా అన్ని పార్టీలకు అతీతంగా ఇచ్చాము. ఇప్పుడు కూడా అదే విధంగా ఇస్తామన్నారు. కేసీఆర్ లెక్క తుపాకీ రాముడు గారెడు మాటలు చెప్పలేదు. కాంగ్రెస్ 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తోంది అన్నారు. కాంగ్రెస్ చెప్పిందే చేస్తది, చేసేదే చెప్తది. ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీని చేస్తామన్నారు. కావున మైబాద్ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ గెలిపే లక్ష్యంగా ముందుకు సాగాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సమావేశానికి ముఖ్య అతిథులుగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, నర్సంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి, మైబాద్ పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థి మాజీ కేంద్ర మంత్రి పోరిక బలరాం నాయక్ పాల్గొన్నారు.
2004 నుంచి 14 వరకు సుమారు 6 మండలాల్లో మన నియోజకవర్గంలో 54,000 ఇళ్ళు అందరికీ నిర్మాణం చేశాం, ఇళ్ళ స్థలాలు ఇచ్చాం. మరి వీరు చెప్పినారు, అయ్యా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, అగ్గిపెట్ట ఇచ్చింది, నేను తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చాను, నేను రైలు పెట్టంత ఇల్లు నిర్మాణం చేస్తా, 5 లక్షల రూపాయల విలువలో ఇల్లు నిర్మాణం చేస్తానని చెప్పి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎక్కడ పడితే అక్కడే మాట్లాడి మన అవమానపరిచినారు. ఏదైతే ఆ రోజు ఏది కాంగ్రెస్ పార్టీ వ్యంగ్యంగా మాట్లాడినారు, బహిరంగ సభల్లో ఎన్నో సభల్లో వ్యంగ్యంగా మాట్లాడితే ప్రజలందరూ కూడా నమ్మి 2 సార్లు ఓటేస్తే వాళ్ళు నిర్మాణం చేసుకున్నారు ఇల్లు భవనాలు తప్ప పేదవాళ్ళకు ఒక ఇల్లు కానీ 100 గజాల ఇల్లు స్థలం కానీ రాలేదని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలిసినప్పటికీ పూర్తి చేస్తా ఉన్నాను. ఆ రోజు మనం అందరికీ ఇచ్చాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ పాలనలో ఆదర్శవంతంగా ఇల్లు నిర్మాణం చేస్తామన్నాం. ఆ రోజు నాటికి ఒక ఎమ్మెల్యేకి 500 ఇల్లు మాత్రమే వచ్చాయి. కాంగ్రెస్ లో కానీ తెలుగుదేశంలో కానీ ఇల్లు 500 కోట్లు వస్తే 15 మందికి గ్రామాల్లో ఇచ్చే ఆ యొక్క అవకాశం ఉంటే ఇది కాదు, పేదలు చాలా మందికి ఇల్లు నిర్మాణం చేయాలని చెప్పి పక్షపాతం లేకుండా వివక్ష లేకుండా నాటి ప్రధాని ఇందిరాగాంధీ గారు 70, 71, 72లో పేదలందరికీ గ్రామాలకు వచ్చి గ్రామ సభలు ఏర్పాటు చేసి అందరికీ అర్హులైన వారికి పార్టీలకు అతీతంగా ఆ రోజు ఇచ్చిన ఆ యొక్క పద్ధతినే మళ్ళీ మనం ఆ రోజు ఏర్పాటు చేసాం. ఏర్పాటు చేసి అందరికీ నిర్మాణం చేసాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చాం, తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చాం, బీజేపీ వాళ్ళకి ఇచ్చాం, కమ్యూనిస్ట్ పార్టీలకు కూడా ఇచ్చాం. ఈ రకాలు వచ్చిన తర్వాత 5 లక్షలు కానీ ఒక్క రూపాయి విలువ ఇల్లు లేదు. కాబట్టి ఆ రోజు ఎన్నికల ముందు చెప్పాం, 5 లక్షల రూపాయల ఇల్లు ఏదైనా బీసీలకి ఓసీలకి 6 లక్షలు ఎస్సీ ఎస్టీలకి ఇళ్ళకి మంజూరు ఇస్తామన్నా తప్పకుండా ఎన్నికలు 3వ తారీఖు జరుగుతూ ఉన్నాయి.
ఏమో ఏదైతే మన 13వ తారీఖు జరుగుతూ ఉన్నాయి, జూన్ 3వ తారీఖు ఎన్నికలు కూడా పోతా ఉంది. జూన్ 5, 6 తారీఖు నుంచి ముగ్గులు పంపిస్తాం, ఇల్లు నిర్మాణం చేస్తాం అని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అక్కడక్కడ ఏదైతే ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు, ఇల్లు రాలేదు, అప్పులు మాకు కాలేదని చెప్పి ఈ యొక్క తుపాకీ రావులు మాట్లాడుతా ఉన్నారు. అప్పులు మాఫీ చేసింది ఎవరయ్యా? 2006లో దేశవ్యాప్తంగా ఆ రోజు ఉచితంగా కరెంట్ ఇచ్చాం, అది నాణ్యమైన ధరకి విత్తనాలకు మనం అవకాశం కల్పించాం. ధరలు తక్కువ చేసి ఆ రోజు కొనుగోలులో మద్దతు ధర ఇచ్చి ఏది మొక్కజొన్న కానీ, వరి కానీ, మిర్చి కానీ, పసుపు కానీ, పత్తి కానీ అన్ని కూడా ఇబ్బంది లేకుండా కొనుగోలు చేసి రైతన్నకి ఇన్ని అవకాశాలు ఇచ్చినప్పటికీ, ఇంత వెసులుబాటు అందించినప్పటికీ ఇంకా ఇబ్బంది పడతా ఉన్నారు. ఆర్థిక భారం పెరిగిపోయింది, అప్పులు మాఫీ చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా అప్పులు మాఫీ చేసి ఒకేసారి సుమారు 80,000 నుంచి 90,000 కోట్ల రూపాయలు మాఫీ చేస్తే అందులో ఉమ్మడి రాష్ట్రంలో సుమారు 18 నుంచి 20,000 కోట్ల రూపాయలు ఒకేసారి మాఫీ చేశాం. అప్పులు మాఫీ చేసి అందులో సకాలంలో సహకార బ్యాంకులో కానీ, గ్రామీణ బ్యాంకులో కానీ, వాణిజ్య బ్యాంకులో కానీ రైతులందరూ కూడా అప్పులు తెచ్చుకున్న రైతులు సకాలంలో చెల్లిస్తే వడ్డీ కూడా రిపేట్ ఇచ్చాం. వైద్యనారాయణ కమిటీలో, విద్యా విదర్భ కమిటీలో అవన్నీ కూడా మనం సహకారం చేశాం, అప్పులు మాఫీ చేశాం. ఈయన గారు 2014లో అప్పులు మాఫీ అన్నాడు, 1,00,000 రూపాయలు మాఫీ అని చెప్పి 4 రూపాయలు ఇస్తే 25, 25 వేలు ఇస్తే వడ్డీకే సరిపోలే. మళ్ళీ వచ్చాడు 18లో చెప్పినాడు 1,00,000 రూపాయలు మాఫీ అంటే మొన్నటి వరకు 50,000 రూపాయల వరకే మాఫీ అయింది తప్ప మొత్తం కూడా అప్పుడు మాఫీ కాలే, మీ అందరికీ తెలుసు. అయినా మనం చెప్పాం 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తామన్నా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది, చేశారని చెప్తుంది. అమలు తప్ప ఈ ప్రోగ్రాము యూఫర్లు చెప్పిన మాటలు కావని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులందరూ కూడా మనం చేస్తా ఉన్నాం.